ఎవరు పేరు చెప్పినా వారికి వరాలన్నీ ఉన్నాయో శాపాలన్నీ ఉన్నాయి శాపాలు ఉన్న తర్వాత వీరుడు అంటే అలాగే పనిచేయనప్పుడు ఎంత వీరుడైతే ఏం ఉపయోగం ఇక్కడ అందుకని అవి ఏం కుదరదు జగదేక వీరుడు అర్జునుడు ఆ జగదేక వీరుడు నీరసపడ్డా ధర్మ యుద్ధంలో ధర్మం కోసం చేయవలసిన యుద్ధంలో అందుకని నువ్వు చెప్తున్న కారణం ఉంది అది సరైనది కదయ్యా కారణంతో యుద్ధం ఆయన చెప్పిన కారణం అండి మనం అందరం జీవితాల్లో కూడా కురుక్షేత్రం అనే యుద్ధం చేస్తున్నాం గమనించాలి యుద్ధం చేయని మనిషి ప్రపంచంలో ఉండడు యుద్ధం అనగానే కత్తులు కఠారులు అవసరం లేదు మానసిక క్షోభ అనుభవిస్తూ నిరంతరం మనం యుద్ధం చేస్తూనే ఉన్నాం ఇక్కడ అంటే ఖచ్చితంగా ఆ యుద్ధానికి మనం కర్తలం అనుకుంటూనే ఉన్నాం బాధపడుతూనే ఉన్నాం కాస్త ఏదైనా ఒక విషయంలో జీవితంలో గెలవగానే ఓహో నేను గెలిచాను అంటూ ఉన్నాం ఇంకో విషయంలో ఓడిపోగానే అయ్యో నాకే వచ్చింది దుఃఖం అంటూనే ఉన్నాం అంటే యుద్ధాల్లో గెలుస్తున్నాం ఓడిపోతున్నాం ఈ కారణమే సరిగ్గా అర్జునుడు చెప్పాడు యుద్ధం చేయడానికి చేయకపోవడానికి కారణం అంటే ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పౌత్రన్ పుత్రాన్ పౌత్రాన్ శిశురాన్ శుశురాన్ సుహృదైవృ శుశురాన్ తాన్ సమీక్ష సర్వాన్ బంధూనవస్థితా ఇది ముఖ్యమైనటువంటి కారణం ఆయన చెప్పింది మన అందరి జీవితాల్లో కూడా ఈ కారణం ఉంది ఈ కారణం కారణంగానే మనం బంధువులతో ఎప్పుడూ తగాదా పెట్టుకో మన వాళ్ళైతే ఒకలా ఆలోచిస్తాం వాళ్ళైతే ఒకలా ఆలోచిస్తాం ధర్మం గురించి కాకుండా మనవాడైతే ధర్మం మార్చేస్తాం పరాయివాడైతే ధర్మాన్ని వక్కాణిస్తాం అక్కడ ఖచ్చితంగా ఈ పక్షపాతం ఉంది స్వపర భేదం అనేది ఈ స్వపర భేదం అనే దాంతో నువ్వు యుద్ధం చెయ్యాలి తప్ప ముందు కౌరవులతో కాదయ్యా అన్నాడు ఎందుకంటే ఈయన గారు ఏమంటున్నాడు అంటే ఇక్కడ ఆచార్య నాకు ఆచార్యుడైన ద్రోణాచార్యులు కృపాచార్యులు అక్కడ ఉన్నాను మాతులాన్ మేనమావైన శల్యుడు శయ్యుడు మా పక్షం మానేసి ఆయన పక్షం చేయరాడు అంటే ఆయనతో నేను యుద్ధం చేయవలసిందే కదా మాద్రికి మాద్రికి స్వయంగా అన్నగారు మా నకుల సహదేవుడికి మేనమావ మాకు మేనమావే కదా మేనమావ సంపడానికి నన్ను యుద్ధం చేయమంటావా ఎవరి దగ్గర మేనభావన హాయిగా చంపేసిన శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర దాన్ని చూసి కృష్ణుడు ఓసారి చదువుకున్నాడు నాకు ఈ క్షేత్ర సూత్రం కంసు చంపేటప్పుడు ఎవడూ చెప్పలే నేను మేనమామ అని వాడు ఎంతో మంది మేనమామల్ని మేనలలోనే చంపేసేవాడు పుట్టి పుట్టగానే ముప్పై హత్య ప్రయత్నాలు ప్రపంచంలో ఎవడి మీదన్నా జరిగాయి అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడ మీదే జరిగేది శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడ మీద జరిగి ముప్పై మీరు భాగవతం లెక్క పెట్టి చూసుకోండి ఇంకో రెండు ఎక్కువే ఉంటాయి కానీ తప్పు ఉంటాం ఆ దుర్మార్గుడు అంత ప్రయత్నాలు చేశాడు పుట్టగానే చెల్లెలని కానీ చెల్లెళ్ళు కొడుకుని కాని దయా దాక్షిణ్యం లేకుండా ఆయన ఎక్కడ పెద్దవాడై తన్ని చంపేస్తాడు అని చంపడానికి ప్రయత్నం చేసిన మేనమామని కాపాడడం యుద్ధం చేయకపోవడం అంటే ఏమంటారు చేతకాంత అనమాట తల్లి కాని తండ్రి కాని ఎవరు మెచ్చుకునే విషయం కాదు ఇది ఇగో ఈ మేనమామని కృష్ణుడు చంపడం వల్లే మనకేం పుట్టింది అంటే మేనమావ మేనల్లుడు బంధాలన్నీ పోయా గాని రోహిణలో పుడితే మేనమావ అని పుట్టింది ఎందుకంటే కృష్ణుడు రోహిణిలో పుట్టాడు అది అక్కడి నుంచి మనకి పుట్టింది ఏమిటంటే కృష్ణుడు నక్షత్రంలో ఎవరు పుట్టినా కృష్ణుడిలాగే ప్రవర్తిస్తారు కృష్ణుడు నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా మేనమామం చంపిన వాళ్ళు ఉన్నారేమో కానీ భగవద్గీత చెప్పిన వాడు ఒక్కడు కూడా మరి అదేమైందండి మన పోలికలు నమ్మకాలన్నీ బాగా పెంచుకొని ధర్మాన్ని నాశనం చేసేది మనమే ఏది తీసుకోవాలో అది తీసుకో ఏది తీసుకోకూడదో అదే తీసుకుంటున్నాం భగవద్గీత ఎప్పుడు మొదలైందండి ఎక్కడ చెప్పారండి ఎన్ని శ్లోకాలండి అన్ని యుద్ధరంగానే చెప్పారండి అంత టైం ఉంటుందా అండి పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ వేస్తాం మనం ఎక్కడ మా మాబోటి కాళ్ళం సహస్రావధానం చేసి ఆమెను గొప్పలు చెప్పుకుంటూ ఉన్నవాళ్ళం ఏడు వందల యాభై పద్యాలు పది గంటల్లో అప్పగించగలిగామమ్మ ఏకధాటిగా పెద్దలందరూ సాక్షులుగా ఉన్నారు ఏడు వందల యాభై పద్యాలు తెలుగు పద్యాలు భగవద్గీతలో ఉన్నవి ఏడు వందల శ్లోకాల ఇంకా యాభై తక్కువ పైగా తెలుగు పద్యాలు నాలుగు పాదాలు చాలా పెద్దవిగా ఉంటాయి భగవద్గీతలో శ్లోకాలన్నీ అనుష్పుల్ లాంటివి చిన్నవి అంటే మేము అప్పగించిన ఏడు వందల యాభైలో సగం అని చెప్పాలంటే మాకు పది గంటలు పట్టింది అంటే కృష్ణుడికి అదే శ్లోకాలు అప్పగించిన చెప్పడానికి ఐదు గంటలు పడుతుంది మాకే కృష్ణుడు కాదు మేమే మామూలుగా ఎవరైనా ధారణాశక్తి బాగా ఉన్నవాడు కూర్చుంటే భగవద్గీత నాలుగు గంటల్లో మొత్తం అప్పగించే వాళ్ళని చూడగలం మనం మానవ మాత్రుడికి మనకి నాలుగు గంటలు పడితే శ్రీ మహావిష్ణువు అంశ పూర్ణావతారమైన కృష్ణ పరమాత్మ మూడు గంటల్లో భగవద్గీత చెప్పడానికి అభ్యంతరం ఏదైనా ఉందా దయచేసి అపార్థాలకు పోకండి అవిశ్వాసానికి పోకండి ఏడు వందల శ్లోకాలు భగవద్గీతలో ఉన్నవే అందులో ఖచ్చితంగా కుష్ణుడి చెప్పినవే ఎక్కువ అందరికీ తెలుసు ఐదు వందల పైన కృష్ణుడు చెప్పినవే డెబ్భయో ఎనభయో ఉన్నాయి అసలు మూలమైన ధృతురాష్ట్రుడి శ్లోకం ఒక్కటే ఉంది ఒకటేనా కీలకమైన మాట మధ్యలో సంజయుడు శ్లోకాలు ఉన్నాయి ఇలాగ మొత్తం ఏడు వందలు ఇందులో ఒక్కటి కూడా కల్పన లేదండి వ్యాసమహర్షిని మనం అనుమానించాల్సిన అవసరం లేదు భారతీయ సంస్కృతిని అవమానించాల్సిన అవసరం లేదు ఏడు వందలు యుద్ధరంగా పక్కాగా చెప్పినాయి ఇప్పుడు కావ్య నిర్మాణం ఎలా ఉంటుంది అంటే అవి ఇంటి దగ్గర భయం దేరే ముందు కృష్ణుడు అనుమా అర్జునుడికి అనుమానం వచ్చి చెప్పినా కూడా కాస్త యుద్ధరంగం మధ్యలో అయితే బాగుంటుంది కదా అని సేనయోరు ఉభయోర మధ్య స్థాపన స్థాప అన్న వాతావరణాన్ని కవి కల్పిస్తాడు సహజంగా ఆ మాత్రం వాతావరణం లేతే చెప్పడం ఎలాగా అందుకోసం అటువంటివి ఏమైనా కల్పనలు ఉంటే ఉండొచ్చు కానీ ఒక్క శ్లోకం కూడా కృష్ణుడు చెప్పకుండా ఎవ్వరూ కల్పించింది లేదు భగవద్గీత పరిపూర్ణంగా యథార్థం దానికి మేమే సాక్ష్యం ఇక్కడ మామూలు గొట్టంగాళం గోంగూర బస్సరి కందిపప్పు తప్పితే మాకేం తెలియదు మేమే వేల పద్యాలు గంటల్లో అప్పగిస్తే కృష్ణుడు ఏడు వందల శ్లోకాలు ఈ పద్యం తెలుగు పద్యంతో సగం ఉంటుందని చెప్పాలండి అవి చెప్పలేడా దానికి అనుమానించాల్సిన అవసరంలా పైగా వాళ్ళ మాతృభాష సంస్కృతం అర్జునుడిది కృష్ణుడిది అందులోనే మాట్లాడుకుంటారు హాయిగా అందుకని అన్నీ కృష్ణుడు చెప్పలేవే ఇందులో ఆయన వ్యతిరేకిస్తున్నది ఏమిటి అంటే నేను ఆచార్యులతో ద్రోణాచార్యులతో కృపాచార్యులతో యుద్ధం చేయాలి కాబట్టి చెయ్యను మాతులాను శల్యుడితో చెయ్యాలి కాబట్టి భ్రాతృము అన్నదమ్ములు లాంటి వాళ్ళే కదా ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళారు అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారు కురవులైనా మా అన్నదమ్ములే కదా కాబట్టి వాళ్ళతో నేను సరిగ్గా అందులో ఏమాటలు చెప్పాడో అవన్నీ ఉన్నాయి అక్కడ పుత్రాన్ పుత్రతుల్యులైన వాళ్ళు అభిమన్యుడేతో కనుడు కుమారుడు దుర్యోధనుడు కుమారుడు అంతే కదండి వాళ్ళతో యుద్ధం చేయాలి బాగా దుర్యోధనుడు దుర్మార్గుడు అయితే కావచ్చు వాళ్ళు కుమారుడు ఏం దుర్మార్గం చేశాడు లక్ష్మణుడు వాళ్ళు వాళ్ళందరినీ చంపాలి కదా పౌత్రాన్ని అంతేకాదు భారత యుద్ధం జరిగే కాలం నాటికి దుర్యోధనుడికి మనవాళ్ళు మునిమనవాళ్ళు కూడా పుట్టినట్టుగా చరిత్ర ఉంది ఖచ్చితంగా వాళ్ళు ఏం లేం కాదు అప్పటికి అభిమన్యుడు ఒక్కడే పదిహేడేళ్ల వయస్సు వాడు తప్పితే దుర్యోధనుడు కుమారుడికి వయసు ఎక్కువే అందుకని వాళ్ళందరూ ఉన్నారు మనవాళ్ళు కూడా ఉన్నారు మనవాళ్ళ వాళ్ళ యుద్ధం చేయాలి ఇదేం కర్మ అంతేకాదు పుత్రాన్ సఖీం సఖ అన్నాడు నా స్నేహితులతో నేను ఎలా యుద్ధం స్నేహితులు అంటే ఎవరు అశ్వత్థామ ఓ కంచంలో దిని ఓ మంచంలో పడుకున్నారు అశ్వత్థామ అర్జునుడు కూడా అటువంటి అశ్వత్థామకి ఎప్పుడు అర్జునుడి మీద పాండవుల మీద ప్రత్యేకించిన కోపం ఏం లేదు ఆయనకి ఇంకా కొంచెం ఏదైనా అసూయో ద్వేషమో కృష్ణ పరమాత్మ మీద ఉండేమో కానీ పాండవుల మీద ఏం లేదు ప్రత్యేకించి అటువంటి అశ్వత్థామతో నేను యుద్ధం చేయాలి ఇదండి ఈయన చెప్పిన കാരണം సరిగ్గా ఇది ఎటువంటి కారణమో మీరు ఆలోచించండి మనమంతా ఆలోచించాలి ఎందుకంటే మనం ఈ కారణాల వల్లే దొంగ పనులు చేస్తాం ఖచ్చితంగా మా గురువులు కాబట్టి మా శిష్యులు కాబట్టి మా మేనమావ కాబట్టి మా మేనల్లుడు కాబట్టి మా ఫ్రెండ్ కాబట్టి వాడు ఎంత డ్రగ్ మాఫియాలో ఉన్నా సరే లోపల వాడిని బయట పెట్టాం ఖచ్చితంగా ఎందుకంటే మా ఫ్రెండ్ అండి వాడు ఒకప్పుడు నాకు ఏదో సాయం చేశారండి అందుకని పోలీసులకు దొరకకుండా వాడిని నేను లోపల ఎట్టానండి ఈ దరిద్రపు కారణం ఉంది నీ స్నేహితుడు కదా అని అధర్మాన్ని అంగీకరించకూడదు నీ మేనమావ కదా అని అధర్మాన్ని అంగీకరి కూడదు నీ గురువు అయినా సరే ఆ ధర్మాన్ని అంగీకరించకూడదు స్పష్టంగా గురువుకి చెప్పాల్సిందే లేదు గురువును విడిచిపెట్టి వెళ్ళిపోవలసింది గురువు విషయంలో కూడా శాస్త్రం ఏం చెప్పింది అంటే ద్రోణాచార్యులే చెబుతాడు ఆమె ఆ మాట దుష్టుడైనను పరిత్యుజింప దగ్గర కాని గురువులను రాజులను నిందింపరాదు అంటాడు మనకు ఆశ్రయం ఇచ్చిన రాజు దగ్గర కాని గురువు దగ్గర కాని మనకు అధర్మం కనపడితే నిందించొద్దు ఇక నిందలే వద్దు ఆయన అలాంటి వాడు ఇలాంటి వాడు అనుకు మౌనంగా వెళ్ళిపో అక్కడి నుంచి కానీ ఉండద్దు నాన్న గురువు పాపాత్తు అయితే ఆశ్రయించి అక్కడే ఉండి ఆయనకి సేవ చేయమని చెప్పలేదు అండి ఏ ధర్మశాస్త్రం కూడా